నెల్లూరు ప్రజలందరికీ నేను చెప్తున్నాను, మీకు అందరికీ తెలుసు, నేను మాటల మనిషిని కాదు, నేను మాటల మనిషిని కాదు కాబట్టి ఖచ్చితంగా చేస్తా. ఇదే విధంగా మీకు అందరికీ తెలుసు, నిన్న Narayana medical college, dental college, nursing dental college వాటన్నిటిలో నిన్న యాక్చువల్గా సెర్చ్ చేశారు. నేను యాక్చువల్గా హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్ నుంచి వస్తున్నాను. సెర్చ్ చేశారు. ఆ సెర్చ్ చేసిన దాంట్లో వాళ్ళు డ్రగ్స్ డ్రగ్స్ కంట్రోల్ వాళ్ళు డ్రగ్స్ పేరుతో చెప్పి ఒక పోలీసు వాళ్ళు ఒక రెండు వందల మంది యాక్చువల్గా వచ్చి మఫ్టీలోను యూనిఫామ్లు వచ్చారు, మొత్తం చేశారు. ఫైనల్గా ఏమీ లేదని వాళ్ళే రిపోర్ట్ రాసిచ్చిపోయారు. ఇది కక్ష సాధింపు, ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వానికి ప్రభుత్వాలు పరిపాలన చేయాలా, పేదలకు సంక్షేమాలు చేయాలా, యువత యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటే డెవలప్మెంట్ చేయాలి, రెండు చేయాలి. రెండు రెండు కళ్ళులాగా చూడాలి. ప్రభుత్వం రెండింటి రెండు కళ్ళలాగా చూడాలి. ఈ ప్రభుత్వానికి అది లేదు, ఏం చేస్తుందో తెలియదు. నిన్నే ఇప్పుడు ఏదైతే కోర్టుకు సబ్మిట్ చేశారో రింగ్ రోడ్డు మీద, దాన్ని కోర్టు రిజెక్ట్ చేసింది. మళ్ళీ నిన్నే మళ్ళా సెర్చ్ ఎందుకు చేస్తున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళు వాళ్ళకే తెలియదు. నేను ఒక్కటే అధికారులని అధికారులను ఎప్పుడు బ్లేమ్ చేయట్లేదు. పోలీస్ అధికారులు కావచ్చు, అక్కడికి వచ్చిన అధికారులు కావచ్చు, సరే మీ బాధ్యత మీరు చేయండి, నేను కాదంటలేదు. అయితే మీరు కక్ష సాధింపుగా రావద్దు. నెల్లూరులో ఇప్పుడు నెల్లూరే కదా, రాష్ట్రం అంతా కక్ష సాధింపే. ఇప్పుడు కోర్టులలో కేసులు అన్నీ ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడటం, న్యాయస్థానాల మీద నాకు నమ్మకం ఉంది, న్యాయం జరుగుతుందని. అందువల్ల ఆ కోర్టులో ఉన్న కేసులన్నీ నేను మాట్లాడటం లేదు. ఇన్స్టిట్యూషన్ మీద ఉన్న కేసులు కావచ్చు, నా మీద పర్సనల్గా ఉండే మాట్లాడట్లా. కానీ ఇది సరైన పద్ధతి కాదు, ఈ పద్ధతి సరైనది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ పద్ధతి మార్చుకోకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన why not one seventy five అనేది రివర్స్ అవుద్ది. ఆయన why not one seventy five అంటున్నాడు, ఇలాగే చేస్తే అది రివర్స్ అవుతుంది. Okay, thank you.
బీరువాలు పగలగొట్టారు.
ఇంకా సెర్చ్ చేసినప్పుడు బీరువాలు పగలు కొడతారు, తలుపులు పగలు కొడతారు, ఉండి అన్ని పగలు కొడతారు. నేను చెప్పాను, నేను యాక్చువల్గా హైదరాబాద్ నుంచి వస్తున్నాను, ఈ విధంగా వాళ్ళు వచ్చారు, ఇవన్నీ ఓపెన్ చేయాలి, ఇమీడియట్గా తీసుకొస్తారు లేదన్నారు. వాళ్ళు ఏం కావాల్సింది చేసుకోమనండి, తాళాలన్నీ ఇచ్చేయండి, లేదు వాళ్ళు పగలగొట్టాలంటే పగలగొట్టుకోమనండి, ఇబ్బంది ఏమీ లేదు అని చాలా క్లియర్గా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అందరూ అధికారులకు సహకరించండి మా మిస్సెస్కి కానీ మా ఎంప్లాయీస్ అందరికి కూడా క్లియర్ కట్గా చెప్పాను. అదేవిధంగా సహకరించారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో కూడా బాగా సహకరించారు వాళ్ళని రాసిచ్చారు. చాలా సంతోషం. Thank you.